సార్, దీని గురించి కొన్ని విషయాలు చెప్తారు.
సార్
ప్రణయ్.
గిరిజన ప్రభుత్వ హాస్టల్ వార్డెన్ గారు ప్రణయ్ సార్ గారు, అలాగే హెడ్ మాస్టరు, డిచ్పల్లి హెడ్ మాస్టరు పెద్దలు సీతయ్య గారు, సాయిల్ గారు, సారు ఉపాధ్యాయులు. సారు సీతయ్య గారు ఒక మంచి పని చేస్తూ ఉన్నారు. విద్యార్థులకు ఈ దేశం ఒక రాజ్యాంగం కల్పించింది, కొన్ని హక్కులు ఇచ్చింది. ఆ హక్కులు జీవించే హక్కు, బ్రతికే హక్కు, విద్య నేర్చుకునే హక్కు. మన కాన్స్టిట్యున్సీ ఈ ప్రపంచంలోనే ఏ దేశంలో లేనటువంటి లిఖితపూర్వక రాజ్యాంగాన్ని మన భారతదేశం కలిగి ఉన్నది. ఆ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆ